పిల్లల్ని స్కూల్ బస్ ఎక్కించేసి సరాసరి ఫామ్కి వచ్చి చూసేసరికి సమ్మర్ ఆంటీ బెడ్ అంతా డబ్బాలతో అలంకరించబడి ఉంది. ఏమై ఉంటుందబ్బా సమ్మర్ ఆంటీకి, మేము వచ్చేలోపు సరదాగా చిన్నతనం గుర్తొచ్చి ఇలా చిలిపి పనులు చేసింది ఏంటా అని అనుకున్నాను. కానీ కొంచెం తీక్షణంగా ఆలోచించిన తర్వాత ఈ డబ్బాలు ఇలా పెట్టడానికి కారణాలు రెండు అయ్యుండొచ్చు అని అనిపించింది. ఒకటి, వెళ్ళే పోయే వాళ్ళకి ఈ పందిరి కొనలు తగలకుండా ఉండడం కోసం ఈ డబ్బాలు సెట్ చేసి ఉండొచ్చు అని అనుకున్నాను. రెండవది, ఇక్కడున్న ఈ కాస్త ప్లేస్లో డబ్బాలన్నీ నింపి ఈ ప్లేస్ని ఇంకా ఇరుకుగా చేయడం ఎందుకని ఇలా పెట్టుండొచ్చు అని. అంతేకాకుండా డబ్బాలు కిందన పెట్టడం వల్ల వర్షం వచ్చినప్పుడు వర్షపు నీటితో ఈ డబ్బాలు నిండిపోతాయేమోనని. ఇలా పెట్టడానికి సమ్మర్ ఆంటీ ఉద్దేశం ఏది ఏమైనా గాలికి డబ్బాలు ఊగుతున్నంతసేపు సీతాకోక చిలుకలు ఇటువైపు రావడం మానేస్తాయి. దీనివల్ల మొక్కలకి పాలినేషన్ అయ్యే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. సమ్మర్ ఆంటీ మళ్ళీ కనబడగానే ఈ విషయం చెప్పి ఈ డబ్బాలను తీపించేయాలి. ఇంట్లో చికెను, రైసు కడిగిన నీటిని నింపి తీసుకొచ్చిన డబ్బాలు ఇవి. అందువల్లే బెడ్డు పచ్చిమిరపకాయలతో, పుదీనాతో, బేసల్ లీవ్స్తో, చిక్కుడుకాయలతో ఆరోగ్యంగా కలకలలాడుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.